Day twenty four by seven న్యూస్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం భీమవరం గ్రామంలో మన ఊరు మన శివన్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Darsi Y C P incharge doctor Buchepalli Sivaprasad Reddy మరియు దర్శి జడ్పీటీసీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ ఇరువురు కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను ఆరోగ్య ప్రదేశ్గా మార్చిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్దే అని వ్యాఖ్యానించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.